నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృపతలంచగా మేళ్ళు యోచించగా, కృపతలంచగా మేళ్ళు యోచించగా, నాగళమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మరి ఒకసారి మీ ప్రేమపూర్వక ఆహ్వానం పంపిస్తున్నాం. షారోన్ Prardhana పావుర స్వరం అనే యొక్క TV కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి దేవుని మాటలు అవి మంచి మూటలు, మాటలు మూటలు, అవే జీవపు మూటలు అని భక్తులు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. శరీరానికి ఏ విధంగా ఆహారం అవసరమో, ఆహారం పెట్టక శరీరం నీరసించిపోతుంది, శుష్కించిపోతుంది, బలహీనపడిపోతుంది. అలాగే ఆత్మకు కూడా ఆహారం కావాలి. ఆత్మ సంబంధమైన ఆహారం, శరీర సంబంధమైన ఆహారం. అప్పటిలో మీకు బలం చాలకపోయినందున పాలతోనే పెంచితిని, కానీ బలమైన ఆహారం తినగలిగిన వారు మీరు కారని, శరీర సంబంధులే అనియు ఆత్మ సంబంధులు కాదనియు మీతో మాట్లాడవలసి వచ్చిన పౌలు గారు జ్ఞాపకం చేస్తాడు కొరింథీలో.
ఎందుకని నాకు అర్థం కాదు. దేవుడిచ్చిన పవిత్రమైన గ్రంథము ఒకటే గ్రంథము జీవితానికి. అది ఆదివారం తీస్తారు, సోమవారం శనివారం ఇంట్లోనే పెట్టేస్తారు తప్ప దాన్ని ఎందుకు ముట్టుకోరు నాకు అర్థం కాదు. పిల్లవాడు స్కూల్ పుస్తకాలు ఎన్ని చదువుతాడో రాత్రనక పగలనక. ఐఏఎస్కి వెళ్ళేవాళ్ళు, పరీక్షలకు వెళ్ళేవాళ్ళు, ఉద్యోగంకి వెళ్ళేవాళ్ళు నిద్రపోరు. ఆ ఉద్యోగం కావాలి, అధికారం కావాలి, వాడు కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి. నువ్వు ప్రార్థనా పరుడు కావాలి, నువ్వు భక్తుడవు కావాలి, నువ్వు నీతిమంతుడవు కావాలి, నిర్దోషవు కావాలి, పరలోకం పోవాలి అంటే ఈ గ్రంథమే నీకు ఆధారం. ఒక్క గ్రంథమే కదా. క్షమించండి, 20 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా క్రైస్తవ జీవితం జీవిస్తూ బైబిల్ గ్రంథం మాటలు లేక మనకు తెలియకపోతే హృదయం నిండి ఉండి దానిని బట్టి నోరు మాట్లాడును. నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉండినట్లయితే మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. If you abide in me, my words abide in you, abide in you, whatever you wish it will be given to you. ఈ నా మాట నీ హృదయంలో ఉండవలెను. ఈ లోకమంతా ఉంటుంది మనలో, ఒక్క దేవుని వాక్యం తప్ప. ఏమంటే దేవుడంటే విసుగు, దేవుడంటే నిర్లక్ష్యం. అదేముందిలే, చూద్దాంలే, చేద్దాంలే. జాగ్రత్త. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చి మరి దేవుని మాట వినడానికి మనం ముందుకు సాగుదాం. ఏదైనా దైవ కార్యం చేయాలంటే పవిత్ర హృదయం కావాలి. దేవుని ఆరాధించాలంటే ఆరాధించేవారు పవిత్రంగా ఉండాలి. దైవాశీర్వాదం కావాలంటే పవిత్రం కావాలి. లేకపోతే నీ పని, నీ సంఘము, నీ పని సఫలం కాదు. ఏదైతే చేసి ఇక్కడ ఆరాధనకు వచ్చి పాటలు పాడేయడం, ఏవో పాటలు పాడేయడం, ప్రార్థన చేసేయడం. కొన్ని సంఘాలు, కొన్ని గ్రూపులు అయితే ఆదివారం అంటే శనివారమే నువ్వు సిద్ధంగా ఉండాలి ఆదివారం కోసం. పవిత్రత కావాలంటే శుభ్రం కావాలి. ఏదైనా దైవ కార్యం చేయాలంటే పవిత్ర హృదయం కావాలి. దేవుని ఆరాధించాలంటే ఆదివారం దేవుని ఆరాధనలో ఉండాలన్నా, ఆరాధించాలన్నా ఆరాధించేవారు పవిత్రంగా ఉండాలి. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మొట్టమొదటి చదవండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను
దేవుని మీ శరీరములను సమర్పించుకొనుడని
ఆయనకు సమర్పించుకొనుడని దేవుని
దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాడు పౌలు గారు. అరే, మిమ్మల్ని మీరు సమర్పించుకోండి అయ్యా దేవునికి, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి అయ్యా దేవునికి. నువ్వు దేవుని కార్యాలు చేయాలనుకుంటున్నావు కనుక, ఆ ఉద్దేశం నీకుంది కనుక, ఆ మనసు నీకుంది కనుక నిన్ను నువ్వు దేవునికి ప్రతిష్ఠించుకో. ఎప్పుడైతే దేవునికి ప్రతిష్ఠించుకుంటావో దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది ఆయన. కనుక ప్రతిష్ఠ కావాలి. దేవాలయాన్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారు, జంతువులను ప్రతిష్ఠిస్తుంటారు, గొర్రెల్ని మేకల్ని బలికి ప్రతిష్ఠిస్తారు, గృహాన్ని ప్రతిష్ఠిస్తారు, దేవాలయాన్ని ప్రతిష్ఠిస్తారు. కనుక ప్రతిష్ఠ కావాలి, ఒక నిష్ఠ కావాలి, అంకితమైపోవాలి దేవునికి. ఈ సమయంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథంలో దేవాలయము ప్రతిష్ఠించాలి, నీ శరీరము కూడా దేవాలయమే, దీన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి. దేవుడు నీలో ఉన్నాడు, దేవుని ఆత్మ నీలో ఉంది, కనుక నీకు ప్రతిష్ఠ కావాలి, ఒక ప్రత్యేకమైన జీవితం కావాలి. నువ్వు బలమైన కార్యాలు చేయాలంటే, దేవుని పరిశుద్ధాత్మ నీ మీదకి రావాలంటే, ప్రజల మీదకి రావాలంటే, నీ సంఘంలోనికి రావాలంటే నిన్ను ప్రతి ఒక బలి గొర్రెగా నువ్వు మారిపోవాలి. రెండవ దినవృత్తాంత గ్రంథంలో ఆ 29వ అధ్యాయం నుంచి కొన్ని మాట మనం చదువుకున్న మొట్టమొదటి నుంచి. హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు 25 ఏండ్ల వాడే 29 సంవత్సరాలు యెరూషలేములో పరిపాలించాడు యూదుల్ని హిజ్కియా మహారాజు. హిజ్కియా గురించి చెప్పాను నేను. హిజ్కియా గురించి చెబుతూ హిజ్కియా ఎవరని చెప్పావు? అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకునికైనను, ఇస్సాకు యాకోబునికైనను, యాకోబు యూదా అన్నదమ్మునికైనను, యూదా తామారుడు పెరెసును జెరెసునికైనను, పెరెసు ఇస్రోమునికైనను, ఇస్రోము ఆరామునికైనను, ఆరాము అమినాదాబునికైనను, అమినాదాబు నైశ్వరునికైనను, నైశ్వరు షల్మానునికైనను, షల్మాను రాహబునందు బోయజునికైనను, బోయజు రూతునందు ఓబేదునికైనను, ఓబీ యెషయనికైనను, యెషయా రాజైన దావీదునికైనను. ఉరియా భార్యగా ఉండి రామయందు దావీదు సొలొమోనునికైనను, రెహబామునికైనను, అబియానుకైనను, ఆసానుకైనను, యెహోషాపాతు, యెహోరాము, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా. ఈ హిజ్కియా మహారాజు కుర్రవాడుగా 25 ఏండ్ల వాడై 29 సంవత్సరాలు పరిపాలించాడు యూదులను యెరూషలేములో. తర్వాత అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమె పేరు అబియా.
ఆమె పేరు అతను తన పితరుడగు దావీదు
ఈ పిల్లవాడు చిన్న బాల్యం నుంచే ప్రభువును వెంబడిస్తున్నాడు. అతడు తన పితరులకు దావీదు చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడు.
యెహోవా యథార్థంగా ప్రవర్తించెను.
అబ్బా, ఎంత చక్కని మాట.
బైబిల్ నా కీర్తనలు అంటాడు, యథార్థముగా ఉండేవారే నాకు పరిచారకులుగా ఉంటారంటాడంటే. ఈ రోజు నీకు యథార్థత ఉన్నదా? దేవుని పని అంటూ మళ్ళీ ఎన్నో పనులు చేస్తూ ఉంటావు. దేవుడు పోషిస్తాడని నమ్మకం నీకు లేదు, అందుకే యథార్థంగా చేయలేకపోతున్నావు. అతడు దావీదు ఏ విధముగా ప్రవర్తించాడు ఆ విధముగా యథార్థముగా ప్రవర్తించాడు. తర్వాత అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెల యెహోవా మందిరపు తలుపులు తెరిచి, ఇదండి దేవుడి సేవకుడు చేయాల్సిన పని, మందిరాన్ని బాగు చేయాలి.
అతడు తన ఏలుబడి మొదటి యెహోవా వాటిని బాగు చేసి
దేవుని మందిరము, దేవుని ఇల్లు, ఆ ఇంటిని గురించిన ఆసక్తి నీకు భక్షించాలి. నీ ఇంటిని గురించి ఈ తల్లిచ్చిన ఒళ్ళు, ఈ దేహము దేవునిది, దీన్ని బాగు చేసుకోవాలా. అతడు తన ఏలుబడి ఎందు మొదటి సంవత్సరం మొట్టమొదటి యెహోవా మందిరం తలుపులు తెరిచి వాటి ఆ నాన్నగారు తలుపులు మూసేశాడు. అన్యుడు, విగ్రహారాధికుడు, దేవుని బిడ్డే విగ్రహాల జోలికి స్నేహం చేశాడు. విగ్రహాల స్నేహం చేసి మందిరాన్ని మూసివేసి దేవుని శాపానికి ఒకరితో లోనైపోయాడు. అటువంటి ఆ కడుపులో పుట్టాడు హిజ్కియా. తలుపులు తెరిపించి వాటిని బాగు చేసి యాజకులను లేవీయులను పిలువనంపించి తూర్పుగా ఉన్న రాజవీధిలో సమకూర్చి,
యాజకులు లేవీ తూర్పుగా ఉన్న రాజవీధులు వాటిని సమకూర్చి వారికి ఇలాగ ఆజ్ఞ ఇచ్చాను.
యెరూషలేము మందిరంలో చుట్టూ దేవాలయానికి గేట్లు ఉంటాయి. తూర్పు గేటు, పడమరి గేటు, ఉత్తర గేటు. తూర్పు గేటు మూయబడి ఉంది, తెరవబోతా ప్రభు రావాలి. లేవీయులు తీసుకు మాట్లాడుతున్నావా, ఏం చెబుతున్నాడు వారికి?
వారికి ఇలాగ ఆజ్ఞ ఇచ్చాను, లేవీయులారా, నా మాట ఆలకించి ఇప్పుడు మిమ్మల్ని మీరు
ఎలాగో ఆజ్ఞాపించాను, ఓ లేవీయులారా నా మాట ఆలకించండి అయ్యా, ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొనుడి
మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలముల నుండి నిషిద్ధ వస్తువులన్నింటినీ బయటికి కొనిపోవుడి.
అని ఇక్కడ చెప్పాడు. లేవీయులారా నా మాట ఆలకించండి రా, ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోవాలి. మీ పితరుల దేవుని యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుంచి నిషిద్ధమైన వస్తువులన్నింటినీ బయటికి తీసుకుపోవాలి అని వారిని ఇక్కడ ఇలా వారు చేశారు. తర్వాత మన పితరులు ద్రోహులై
మన దేవుడైన యెహోవా దృష్టికి చెడుతనము నడిచిన ఆయన నివాసమునకు పెడముఖముగా పెట్టి ఆయన్ని అలక్ష్యము చేసి
ఆయన విసర్జించి పెడముఖముగా పెట్టుకొని ఆయన దేవుని అలక్ష్యం చేశారండి వాడు. తర్వాత మరియు వారు మంటపం యొక్క ద్వారములు మూసివేసి దీపములు ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలు దేవునికి ధూపం వేయకయు దహన బలులు అర్పించకయు ఉండిరి.
మరియు దీపము పరిశుద్ధ అందుచేత యూదా యెరూషలేము
అందుచేత యెహోవా యూదావారి మీదను యెరూషలేము కాపురస్తుల మీదను కోపించి మీరు కనులారా చూచుచున్నట్లుగా భీతికిని విస్మయముకును నిందకును ఆస్పదముగా చేశారు.
మీరు వారిని ఆయన భీతికి విస్మయం చేశాను.
దేశ దేశాలు చెదరగొట్టేశాడు. తర్వాత కాబట్టి మన తండ్రులు కత్తి చేత పడిరి,
కాబట్టి మన కుమారులు కుమార్తె భార్యలను చెరలో
చెరలోనికి కొనిపోబడిరి.
మన మీద ఉన్న ఇశ్రాయేలు
ఇప్పుడు మన మీద ఉన్న ఇశ్రాయేలు దేవుడు యెహోవా మహోగ్రత చల్లారునట్లుగా
ఆయనతో మనం నిబంధన చేయవలెను నా మనసులో అభిలాష పుట్టెను.
అని ఎంత చక్కగా చెబుతున్నారు. దేవుడు మన మీద కోపంగా ఉన్నాడు, ఆయన నిర్లక్ష్యం చేశాం, ఆయన అలక్ష్యం చేశాం, ఆయన విడిచిపెట్టాం, మన ఇష్టానుసారంగా జీవించాం మన పితరులు. దేవుడు మన మీద కోపం మహా ఉగ్రతతో ఉన్నాడు, మన మీద ఎప్పుడు చేసేద్దామని. అయితే ఇప్పుడు మన మీద ఉన్న ఆ యొక్క దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి మనము దేవునితో నిబంధన, ఆయనతో మనం నిబంధన చేయవలనని నా మనసులో అభిలాష పుట్టిన తర్వాత, నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి దూపములు వేయుచుండుటకును, తన సన్నిధి నిలుచుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు కనుక మీరు అశ్రద్ధ చేయకండి.
తనకు పరిచయం ధూపం వేయుచు తన సన్నిధి తనకు పరిచయం మీరు అశ్రద్ధ చేయ.
దేవుని పని విషయంలో అశ్రద్ధం చేయకండి. ఆలయ సంబంధమైన కార్యక్రమాల్లో అశ్రద్ధగా చేయకండి. యెహోవా కార్యము అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడైపోతారు. ఇలా వాళ్ళని తయారు చేశాడండి, ఉద్రేకపరిచాడు, సిద్ధపరిచాడా. అది సేవకుడు చేయవలసిన పని, ఒక రాజు చేయవలసిన పని, ఒక దైవ సేవకుడు చేయవలసిన పని. ఏ ఆత్మలు నీకు అప్పగించబడ్డాయో వాటిని ఉద్రేకపరచాలి, దేవుని వైపు మళ్లించాలి, దేవుని కార్యాలు జరిగించాలి, దేవుని మహిమపరచాలి. దేశం మీదకి, సంఘాల మీదకి దేవుని పరిశుద్ధాత్మ దిగాలంటే చస్తే చచ్చో పోతే పోయో, అటువంటి పని చేసిపో. నీకున్నది ఒకటే జీవితం, అదే నా శాశ్వతం. యేసయ్య కొరకు ఏం చేస్తావు, అదే శాశ్వతమని ఇక్కడ హిజ్కియా గమనించిన వాడు యథార్థంగా, నమ్మకంగా, హృదయపూర్వకంగా దేవునికి అనుకూలముగా వాళ్ళని ప్రేరేపించి, అరే ఆయన ఆయనతో నిబంధన చేసుకుంటున్నాడు ఆయన, అది వారిని సమన్వయపరిచాడు. గొప్ప రాజు హిజ్కియా. ప్రార్థిస్తే 15 సంవత్సరాల ఆయుష్ పెంచాడండి హిజ్కియాకే. నీవు కన్నీరు విడిచాడు చూచి తిని హిజ్కియా. ప్రార్థన చేస్తే హిజ్కియా దూతను పంపించాడు, 1,65,000 మందిని చంపేశాడు. రంకెలు వేయుచు రక్షకేరణ రంగమునందున ముట్టడి వేయగా బింకమణచే 1,85,000 దుని విరాజేంద్రుని కాయడే ఆపదలందే అరయాలి. ఆ ప్రభు యేసుని అద్భుత శక్తిని ఆపదలందే అరయాలి. ప్రార్థించాడు హిజ్కియా. 1,65,000 మందిని చంపింది దూత ఒక రాత్రిలో.
అప్పుడు ఏ విధంగా వాళ్ళు సిద్ధపరిచిన తర్వాత వాళ్ళు ఇక్కడ వీరు 29:15 వీరు తమ సహోదరులను సమకూర్చి తమను ప్రతిష్ఠించుకొని యెహోవా మాటను బట్టి రాజు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యెహోవా మందిరమును పవిత్రపరచుటకు వచ్చిన తర్వాత పవిత్రపరచుటకై యాజకులు యెహోవా మందిరపు లోపలి భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనబడిన నిషిద్ధమైన వస్తువులన్నింటినీ
వీరు తమను ప్రతిష్ఠించి యెహోవా మాట రాజు ఇచ్చిన యెహోవా పవిత్రపరచు యెహోవా పరిశుద్ధ యెహోవా మందిర ఆవరణంలోనికి తీసుకుని రాగా లేవీయులు వాటిని ఎత్తి కిద్రోను వాగులో పారవేసి.
పాడేశారు. వాగులు ఈ పరికరాన్ని, ఈ శాపగ్రస్తమైన వస్తువులన్నీ తీసి పడేశారు. ఇది ప్రతిష్టలో ఉన్న గొప్పతనం. ప్రతిష్టలో ఉన్న గొప్ప ప్రతిష్ఠించు, మందిరమును ప్రతిష్ఠించాలి, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోవాలి, నిషిద్ధమైన వాటిని తీసివేయాలి. ఇది చరిత్ర. మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోవాలి, దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించాలి, నిషిద్ధమైన వాటిని తీసివేయాలి. యేసయ్య అన్నాడు, నా తండ్రి ఇంటిని వ్యాపారపు ఇల్లుగా చేశారు రా, మరి పారదు పడేశాడంతే యేసయ్య. దేవుని ప్రతిష్ఠించుకోవాలని కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 16 చదవండి. నా దేవాలయం అది, ఇది నీ హృదయమే దేవాలయం క్రీస్తు అన్నాడు బాలసుబ్రహ్మణ్యం గారు. హృదయమే దేవాలయం క్రీస్తు.
మీరు
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించన్నాడనియు మీరు ఎరగరా?
దేవుని ఎరుగరు. ఎవడైనా
ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన ఎడలా దేవుని వారిని పాడు చేయును.
దేవుని ఆలయం
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
మీరు ఆలయమై
ఇది 6:19 చదవండి. 6:19 అక్కడే మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధ ఆత్మకు నిలయమై ఉన్నాడని మీరు ఎరగరా?
మీలో ఉన్న మీరు మీ సొత్తు కాదు, విలువ
మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో మిమ్మల్ని మహిమపరచుడి.
మీ దేహముతో దేవుని
1 పేతురు రాసిన పత్రిక 3:16 చదవండి. ఈ దేహము దేవునిది, ఈ దేవునికి ఆలయం ఇది. ఈ ఆలయం నిషిద్ధ వస్తువులు ఉండకూడదు. దేవాలయంలో అన్ని చెత్త పెట్టేస్తా ఉంటారు, చెత్త ఉండకూడదు. బూజు దులపరు మందిరాల్లో, ఇళ్లలో దులుపుకుంటారు, మందిరంలో బూజు ఎవరు దులపడు.
నిర్మలమైన మనస్సాక్షి గలవారు మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానం చెప్పుట ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి.
నిర్మలమైన మనస్సాక్షి గలవారై. తర్వాత
మీ హృదయం
మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకో.
క్రీస్తు
ఈరోజే ఒక గురిని ప్రతిష్ఠించారు, దానికి అలా వదిలేస్తారు అలాగంతే. నిన్ను ప్రతిష్ఠించుకున్నప్పుడే దేవుని కార్యాలు నీ ద్వారా జరుగుతాయి. కనుక దేవుని సేవకులు అద్భుతాలు చేస్తున్నారంటే, మహత్కార్యాలు చేస్తున్నారంటే, దయ్యాలు వెళ్ళిపోతున్నాయంటే, గొప్ప కార్యాలు చేస్తున్నారంటే వాడు దేవుని ప్రతిష్ట కలిగిన వారు. నిర్గమకాండం 13వ అధ్యాయంలో 1-2 చెప్తాడు.
యెహోవా మోషేతో ఇలా ఇశ్రాయేలులో
మోషే ఎలాగో సెలవిచ్చాను, ఇశ్రాయేలీయులలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లలు ఓ నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పాను.
మనుషుల యొక్క పశువుల యొక్క ప్రథమ అనగా తొలి ప్రతిష్ఠించు.
దేవుడికి ఇచ్చేయాలి. ఎలాగైనా తీసుకుంటాడు ఆయన, జాగ్రత్త. నువ్వు ఇస్తే వాడుకుంటే వాడుకుంటాడు, లాక్కుంటాడు అంతే ఆయన. ప్రతి తొలిచూలు నాదని అంటే ఇక్కడ జ్ఞాపకం చేశాడు. అందులో 12, 13 చదవండి.
ప్రతి
ప్రతి తొలిచూలు పిల్లలను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లలను యెహోవాకు ప్రతిష్ఠించవలెను.
పశు వారిలో
వారిలో మగ సంతానము యెహోవాకు ప్రతిష్ఠించవలెను.
అది ప్రతి
ప్రతి గాడిద తొలి పిల్లలు చాలు, ప్రతి మగ సంతానము ప్రతి తొలిచూలు నాది. అపవిత్రులు దేవుని పని చేయలేరు. పవిత్రులు కావాలంటే క్రీస్తు రక్తములో కడగబడాలి, పరిశుద్ధత పొందాలి, ప్రతిష్ఠించుకోవాలి, సమర్పించుకోవాలి, అంకితమైపోవాలి దేవునికి. భార్య భర్తకు అంకితమైపోవాలి, సేవకుడు దేవునికి అంకితమైపోవాలి. అప్పుడే అదే ప్రతిష్ఠ అంటే నిన్ను సమర్పించుకోవాలి అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా చూస్తూ ప్రతిష్ఠ మనకు ఉండాలి. బిల్లీ గ్రహం గారి యొక్క గురువు గారు ఆయన ఒక ప్రతిష్ఠ కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసి ఒక గ్రంథాన్ని రాశారు. అందులో డాక్టర్ ఆర్నాల్డ్ జ స్మిత్ అనే ఒక ఆయన బిల్లీ గ్రహం గారి గురువు గారు, ఆయన డైరీలో రాసుకున్నాడు ప్రతిష్ఠ గురించి. ప్రభువా, నన్ను నీ హృదయానుసారమైన మనుషుడిగా చేయము. ప్రియ ప్రభువా, యథార్థత పవిత్రత కలిగి దివ్యముగా వెలిగించబడిన నీ వంటి దైవ హృదయమును నాకిమ్ము. నన్ను అంగీకరించుము. ఎల్లప్పుడూ నా సమస్తముతో నేను నీ వాడనై ఉందును. ప్రభువా, నా చేతులు ఇవిగో, నేను వాటిని నీకు సమర్పించుకొనుచున్నాను. అవి వేటిని తాకుట నీకు ఇష్టం లేదో అట్టి వాటి ఎన్నడూనూ తాకకుండుగాక, లేదా నిన్ను అవమానపడి దేనినైనను ఎన్నడైనను చేయకుండుగాక. ఇవిగో నా పాదములు, వాటిని నీకు ప్రతిష్ఠించుకొనుచున్నాను. నీవు చూడదారనట్టి స్థలమునకు అవి ఎన్నడూను వెళ్ళకుండుగాక. నీ పరిశుద్ధాత్మను దుఃఖపరచు దేనినైనను ఎన్నడైనను నా కండ్లు చూడకుండునుగాక. నీ నామానికి అపకీర్తి తెచ్చు దేనినైనను ఎన్నడైనను నా చెవులు వినకుండునుగాక. నీ వినజాలనట్టి మాటలు మాట్లాడటకు నా నోరు తెరవకుందునుగాక. నీ సాన్నిధ్యమును ఆటంకపరుచు తలంపునైనను ఊహ అయినను ఎన్నడును నా మనస్సులో నిలిచి ఉండకుండునుగాక. నీకు చెందనట్టి ప్రేమ అయినను భావమునైనను ఎన్నడును నా హృదయం కలిగి ఉండకుండునుగాక. ప్రభువా, నా సమస్తము నీకు అప్పగించుకొనుచున్నాను. స్నేహితులు, సమయము, సంపద, జీవము, దేహము సమస్తము సదాకాలము సంపూర్ణముగా నీవై ఉండునుగాక.
ఇది ఆర్నాల్డ్ జే స్మిత్ గారు, బిల్లీ గ్రాహం గురువు గారు ప్రతిష్ఠించుకున్నట్లుగా రాసుకున్నాడు. నా చేతులు ప్రతిష్ఠించుకున్నాడు, నా పాదములు ప్రతిష్ఠించుకొనుచున్నాను, నా కళ్ళు ప్రతిష్ఠించుకొనుచున్నాను, నా చెవులు ప్రతిష్ఠించుకొనుచున్నాను, నా నోరు ప్రతిష్ఠించుకొనుచున్నాను, నాదంతా ప్రతిష్ఠించుకుంటున్నాను నాయన. నీకు నీలా నేను ఉండాలి, నీ స్వారూప్యం నాలోనికి రావాలి. ఈరోజు ఈ ఆశ నీకుంటే నువ్వు అద్భుతాలు చేయగలుగుతావు. నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని నీకు ఇస్తాడు దేవుడు. నీ ద్వారా కుటుంబాలలో సమాధానం కలుగుతుంటాయి. ప్రతిష్ట కావాలి. హిజ్కియా ఆ రాజు చక్కని ప్రతిష్ట, ఆ లేవీని హెచ్చరించి బలపరిచి స్థిరపరిచి సిద్ధపరిచి ఆ దేవుని కార్యం చేయటానికి వెంటనే వాడు ప్రతిష్ఠించుకున్నారు. దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించారు. మోషేతో అన్నాడు దేవుడు, అహరోనును ప్రతిష్ఠించుచండి. నిర్గమకాండము 28వ అధ్యాయంలో 3 చదవండి.
అహరోను నాకు యాజకుడినట్లు నీకు అతన్ని ప్రతిష్ఠించు.
అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతనిని ప్రతిష్ఠించుము. అతడు నాకు యాజకుడగును ప్రతిష్ఠ, అతని వస్త్రములు కుట్టుటకై చెప్పాడు.
నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయములు గల ఆజ్ఞ నింపుము.
అందులో 41 చదవండి. నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొలగించవలెను.
అతని వారు నాకు యాజకులగునట్లు
వారు నాకు యాజకులగునట్లు వానికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచబడవలెను.
వారిని ప్రతిష్ఠించి మరియు వారి మానమును కప్పు
29వ అధ్యాయంలో 29లో మొట్టమొదటి చదవండి.
వారు
వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యక్రమాలు చెప్పుకుంటూ వస్తూ 9వ వచనం చదవండి. 9వ వచనం, అహరోనుకును అతని కుమారులకును దట్టిని కట్టి వారికి కొల్లాయిలు వేయించవలెను.
అహరోను కుమారులు దట్టిని వారికి నిత్యమైన కట్టడము కట్టి యాజకత్వం వారికి కలుగును.
వారి దగును. తర్వాత అహరోనును అతని కుమారులను అలా ఎలాగంటే చెప్పాడు.
అహరోను అతని కుమారులు ప్రతిష్ఠింప
ఏమన్నాడు చదవండి మొట్టమొదటి నుంచి.
వారు
వారు నాకు యాజకులగినట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా ఒక కోడి దూడను కలంకము లేని
కోడి రొట్టెలను, పొంగని రొట్టె, పొంగని వై నూనెతో కలిసిన భక్ష్యములను, పొంగని వై నూనె పూసిన పలచని అప్పడములను తీసుకు గోధుమ పిండి ఒక గంప
రొట్టెలను తీసుకొనుము. గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి ఆ గంపను ఆ కోడెను ఆ రెండు పొట్టేలను తీసుకుని రావలెను.
మరియు నీవు అతని ప్రత్యక్ష దగ్గర
మరియు నీవు అహరోనును అతని కుమారులకు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు తీసుకుని వెళ్ళి నీళ్లతో వారికి స్నానము చేయించి వారి వస్త్రాలు తీసివేసి చొక్కాయిని, ఏఫోదు, ఇలువటంగిని, ఏఫోదును, పతకమును అహరోనుకు ధరింపజేసి ఏఫోదు విచిత్రమైన నడికట్టు తనకి కట్టి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటముంచి అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతని అభిషేకం ఎంత తతంగా చెప్పాడు.
నీళ్లతో ఆ వస్త్రం చొక్కా ఆహారం అభిషేక అతన్ని అపేక్షించారు.
ప్రతి తొలిచూలును అభిషేకించాలి, ప్రతిష్ఠించాలి, అది నాది. అహరోనును ప్రతిష్ఠించాలి, అతని కుమారుని ప్రతిష్ఠించాలి, అతని వస్త్రాలు ప్రతిష్ఠించాలి, అతడు నా యాజకుడు అవుతాడు.
యోహాను సువార్త 17వ అధ్యాయం. దేవుని పని చేయాలంటే, దైవ కార్యము చేయాలంటే పవిత్ర హృదయం కావాలి. దేవుని ఆరాధించేవాడు పవిత్రంగా ఉండాలి. ఆశీర్వాదము కావాలంటే నేను ప్రతిష్ఠించుకోవాలని ఇక్కడ 17వ అధ్యాయంలో 16 చదవండి.
నీవు లోకం వారు లోక
నేను లోక సంబంధిని కానట్టు నా బిడ్డలు నేను సంపాదించుకున్న వారు వారు లోక సంబంధులు కారు.
సత్యమందు వారిని ప్రతిష్ఠించు.
సత్యమునందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యం.
తర్వాత నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారికి లోకమునకు పంపి తిని, వారు సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకే నన్ను నేను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
నీవు నన్ను నేను వారిని వారును వారి మరియు నీవు నన్ను
చాలు. యేసయ్య తనను ప్రతిష్ఠ చేసుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 10వ అధ్యాయంలో 22 చదవండి. యోహాను సువార్త 10:22లో ఆలయ ప్రతిష్ఠిత పండుగ యెరూషలేములో జరుగుతుండెను, అది శీతాకాలము.
అప్పుడు
అప్పుడు యేసు దేవాలయం సులువ మండపం తిరుగుతున్నాడు. ఆలయ ప్రతిష్ఠ పండుగ.
దినం
ప్రతి తొలిచూరును ప్రతిష్ఠించాలి, అహరోను ప్రతిష్ఠించాలి, వస్త్రాలు ప్రతిష్ఠించాలి, కుమారుని ప్రతిష్ఠించాలి. యేసయ్య తను తను ప్రతిష్ఠించుకున్నాడు, శిష్యులను ప్రతిష్ఠించాడు కనుక వారు లోకములో గొప్ప కార్యాలు చేయగలిగారు. కనుక పేతురు చెప్పినట్లుగా మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి అని. దేవుని పని చేయాలంటే చాలా కష్టం అండి. చూడండి సంఖ్యాకాండం 3వ అధ్యాయం చూడండి.
ఐగుప్తులో నేను ప్రతి చూరును సంహరించిన నాడు మనుషుల తొలిచూలునేమి, పశువుల తొలిచూలునేమి, ఇజ్రాయేలులో అన్నింటినీ నా కొరకు ప్రతిష్ఠించుకుంటుని. వారు నా నేను యెహోవా.
వారు నావారైందురు, నేను యెహోవాను కనుక. సమయంలో నేను దేవుని కార్యం చేయాలంటే, ఈ లోకంలో నీవు నీతిగా బ్రతకాలంటే, భక్తిగా బ్రతకాలంటే నీవు దేవునికి ప్రతిష్ఠించుకో అని హెచ్చరిక చేయబడుతున్నావు కనుక 139 కీర్తనలు దావీదు అంటాడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో నన్ను జ్ఞాపకం చేసుకో, నిత్యము మా నీ మార్గాన్ని నడిపించని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు కనుక మరి మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. లేవీలారా దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించాలి. మూడవది నిషిద్ధమైన వాటిని అందులో తీసివేయాలి. నీ హృదయంలో ఏముంది? మార్కు 7:21లో చెబుతాడు, ఏముంది మన హృదయంలో? పైకి పైకి బాగానే ఉంటాం, లోపల చెడ్డ హృదయము, లోపల చెడ్డ హృదయము. మార్కు సువార్త 7వ అధ్యాయంలో 20 ఒకసారి టకటక. మనుష్యుని లోపల నుండి బయలుకు వెళ్ళేది మనుషుని అపవిత్రపరుచును.
లోకం నుండి అనగా మనుషుల
అనగా మనుష్య హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, ఇవన్నీ అవివేకమొచ్చును.
దేవత వివేకం
ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి ఈ వీటిని నిషిద్ధమైన వాటిని తీసుకెళ్ళి వాగులో పడేశారంతే.
లోపల నుండి మనుషుని
నీ హృదయం ఎంగిలి పళ్ళెంలో ప్రసాదం పెట్టిన పాడైపోతుంది, జాగ్రత్త. నువ్వు దేవుని పని చేయాలనుకుంటున్నావా? నమ్మకంగా చేయాలి, యథార్థంగా చేయాలి, హృదయపూర్వకంగా చేయాలి, ఆయనకు అనుకూలంగా చేయాలి. నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకున్నప్పుడు దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది, అద్భుతాలు జరుగుతాయి. అటువంటి భాగ్యాన్ని మన ప్రభు రక్షకుడు యేసయ్య మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రయత్నించి నిరాశపడద్దు. దేవుడు నీ తోడుగా ఉన్నాడు, నిన్ను పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఆయన సేవలో సాగే భాగ్యాన్ని అనుగ్రహించునుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్యానికే స్తోత్రాలు. నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకున్నావు, ప్రతి తొలిచూలు ప్రతిష్ఠించమన్నావు. హిజ్కియా అదే చేశాడు. లేవీయులను ప్రేరేపించి బలపరిచి సిద్ధపరిచి మందిరాన్ని ప్రతిష్ఠించండి, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి, మందిరంలో నిషిద్ధమైన వాటిని పడేయండి, బాగు చేసి శుభ్రపరచండి. ఆ విధంగా వారు చేసినట్లుగా మేము చూస్తున్నాం కనుక ఈ హృదయమైన మందిరంలో నిన్ను ప్రతిష్ఠించుకుని నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా, అనేకులకు దీవెనకరముగా మార్చమని యేసయ్య శక్తి కలిగిన నామాన్ని వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షణ యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం నిరంతరము మనందరికి తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.